Hi, welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నామని చెప్పలేను. సో ఎప్పుడు బాగున్నానని చెప్తాను, అందరూ బాగుండాలని చెప్పి. కానీ ఈ వీడియోలో అయితే అసలు చాలా అంటే చాలా బాధాకరంగా ఉన్నామని చెప్తాను నేను. ఎందుకంటే అప్పటి వరకు స్టిల్ ఆ డేట్ వరకు కూడా ఆడుకుంటూ ఉన్న పిల్లాడు ఇలా అయిపోతాడని మనమైతే ఎక్స్పెక్ట్ చెయ్యం కదా. హాలోవిన్ ముందు కరెక్ట్గా ముందు రోజు అన్నమాట, ఆ రోజు నైట్ ఇట్లా జరిగింది. అప్పటి వరకు దివాళీ సెలబ్రేట్ చేసుకున్నాం, హాలోవిన్కి అన్నీ రెడీ చేసుకున్నాడు, లైన్ మేకప్ వేసుకోవటానికి అన్నీ ఇది చేసుకున్నాడు అనమాట, డ్రెస్ కొనేసుకున్నాడు, అన్నీ చేసుకున్నాడు. తీరా చూస్తే ఆల్రెడీ ఆ డేకి త్రీ డేస్ ముందు మోషన్స్ ఫీవర్ వచ్చినాయి. సో పిల్లలకి అంతా కామలే కాబట్టి నేను నార్మల్ మెడిసిన్ ఇచ్చాను వాడికి. మెడిసిన్ ఇచ్చిన తర్వాత ఫీవర్ అయితే తగ్గిపోయింది, కానీ మోషన్స్ అయితే తగ్గలేదనమాట. అంటే అవుతున్నాయి కానీ అంత ప్రాబ్లం ఏం కాదు. సో అలాగే అనుకున్నాం మేము, ఓకే ఎంజాయ్ చేస్తున్నాడు కదా తగ్గిపోతాయి అనుకున్నాము. కానీ హాలోవిన్ ముందు రోజు నైట్ అంటే థర్టీయత్ నైట్ అనమాట. వాడు ఏంటంటే నైట్ వన్ ఓ క్లాక్కి లేచాడు. బాత్రూమ్కి వెళ్ళాలనుకుంటున్నప్పుడు అలా ఏడుస్తూ ఉన్నాడు అనమాట. ముందు ఒక వీడియో వస్తుంది చూడండి. సో మేమేమనుకున్నామంటే ఓకే ఒకవేళ టూ త్రీ డేస్ నుంచి మోషన్కి వెళ్తున్నాడు కదా, ఒకవేళ బాగా నొప్పిగా వచ్చి ఏడుస్తున్నాడేమో అనుకున్నాము. తీరా చూస్తే తర్వాత మళ్ళీ టూ ఓ క్లాక్కి పడుకోబెట్టడానికి ట్రై చేసామన్నమాట. పడుకోవట్లేదు. అలా కొంచెం ట్రై చేయగా ట్రై చేయగా త్రీ థర్టీకి మళ్ళీ లేచిపోయాడు. వాడికి ఎప్పుడైతే బాత్రూమ్ వస్తుందో అప్పుడు మాత్రం కిందకి దిగిపోయి లేచి ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. సో త్రీ ఫిఫ్టీకి అలాగా వాడు బాత్రూమ్కి వెళ్తుంటే బ్లడ్ కూడా వస్తుందన్నమాట. సో మాకు అర్థమైంది ఇదేదో సీరియస్ ప్రాబ్లమ్, సమ్ ఏదో ఉనింది ఖచ్చితంగా, ఇంకా మనం ఫేస్ చేయలేమని అనిపించి మేము ఇంకా అంబులెన్స్కి కాల్ చేసి ఎమర్జెన్సీ సెక్షన్కి వెళ్ళామన్నమాట. వాళ్ళు ఏం చెప్పారంటే ఓన్లీ వన్ డే జరుగుతుంది కాబట్టి, ఫీవర్ లేదు, వామిటింగ్స్ కూడా లేవు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు అని చెప్పి మెడిసిన్స్ జనరల్గా ఉన్న మెడిసిన్సే యూజ్ చేయమని మమ్మల్ని వెనక్కి పంపించేశారు. సరేలే అని చెప్పేసి మేము కూడా వచ్చేసామన్నమాట. మేము కూడా తిరిగి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఎప్పుడైతే నైన్ ఆ టైంకి ఎయిట్కి రీచ్ అయ్యామో ఇంకా మళ్ళీ వచ్చేసరికి ఇంట్లో మళ్ళీ మోషన్ వెళ్తున్నాడు, ఇలాగే ఏడుస్తున్నాడు. సో మాకు డౌట్ వచ్చింది, అది వన్ ఆర్ టూ అవర్స్ ఫ్రీక్వెంట్గా ఉండే మోషన్ ఇప్పుడు టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్కి అయిపోయింది. సో ఇలా కాదు ఏడుస్తున్నాడు, సో ఏదో ఒకలాగా పడుకోబెట్టాలని చెప్పి పడుకోబెట్టేసి ఆ నిద్రలోనే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాము. ఈసారి తీసుకెళ్ళి లేదు ఇది మోషన్స్ నార్మల్ మెడిసిన్ వేస్తే తగ్గేలా అనిపించట్లేదు, ఇలా చేస్తున్నాడు అని చెప్పి చెప్పాము. సో వాళ్ళు ఏం చేశారంటే తను వెళ్తున్న బాత్రూము ప్లస్ ఏంటి అంటే తన బ్లడ్ టెస్ట్ అన్నీ కలెక్ట్ చేసుకొని శాంపిల్ ల్యాబ్కి పంపిద్దాము, తనకి ఏం ప్రాబ్లం ఉందో రిపోర్ట్స్ వచ్చేంత వరకు మీరు ఇక్కడే ఉండాలి. అండ్ ఈలోపు మేము తనని మోషన్ ఇది చేయకుండా ఎంతవరకు కంట్రోల్ చేయగలమో అంతవరకు మేము కంట్రోల్ చేస్తామని చెప్పి తనకి ఐవి ఫ్లూయిడ్స్ అయితే ఇవ్వటం స్టార్ట్ చేశారనమాట. ఎందుకంటే వాడి వల్ల కాలేదు, ఇంకా వాడు పడుకుని పోతున్నాడు, వాడు ఎనర్జీ డౌన్ అయిపోయి. సో ఫ్లూయిడ్స్ ఎక్కిస్తూ ఉంటే రిపోర్ట్స్ ఎప్పటి వరకు వస్తాయో మనకు తెలియదు, అది వన్ డే పట్టచ్చు, టూ డేస్ పట్టచ్చు, మీరు ఇక్కడే ఉండాలని చెప్పారు. అయినా కూడా మేము రెడీగానే ఉన్నాము ఇంటికి వెళ్ళి వాడిని సఫర్ చేసేదానికన్నా. సో ఇంకా వాడిని అడ్మిట్ చేసి ఇంక అక్కడే కూర్చున్నాం అనమాట. ఆ రోజు మార్నింగ్ నైన్కి వెళ్ళిన మేము ఆ రోజు నైట్ లెవెన్కి రిపోర్ట్స్ వచ్చాయి, టెన్ లెవెన్కి. సో అందులో ఏదైనా ఉండొచ్చు, bacterial infection or any serious problem మనకు తెలీదు. సో లక్కీగా అయితే రిపోర్ట్స్లో అయితే ఏం లేదు. తెలిసింది ఏంటి అంటే తనకి గ్యాస్ట్రైటిస్ ప్లస్ అంటే ఈ ఈ బాత్రూమ్ వెళ్ళి వెళ్ళటం వల్ల ఏదైతే పూప్ పాస్ చేసిద్దో ఆ ఇంటెస్టైన్ అనేది బాగా స్ట్రెయిన్ అయ్యింది, అందువల్ల బ్లడ్ రిలీజ్ చేస్తున్నాడు అని అర్థమైందనమాట. సో కామన్గా ఉన్న ఆ మెడిసిన్ యూజ్ చేసి ఈ ఐవి ఏవైతే ఉన్నదో దాంట్లో కొంచెం వేరే యాంటీబయాటిక్ చేసి పంపించారనమాట. సో ఇంకా మోషన్ అయితే తను వెళ్ళడు అనేది కాదు, కాకపోతే ఏంటి అంటే తన యొక్క ఏదైతే ఫ్లూయిడ్ బాడీ నుంచి పోయిందో అది మనం రీగెయిన్ చేయాలి, లేకపోతే చాలా ప్రాబ్లం అవుద్దని చెప్పి చేశారు. అండ్ the thing ఏంటంటే నేను ఎవరికైనా చెప్పాలనుకుంటుంది, చిల్డ్రన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరికైనా చిన్న ప్రాబ్లం వచ్చినా రిస్క్ తీసుకోవద్దు, వెంటనే ఎమర్జెన్సీగా అడ్మిట్ చేసేయండి. ఎందుకంటే వాళ్ళు చాలా చేంజ్ చేసేస్తారు with in one or two అవర్స్లోనే. So reports అయితే లెవెన్కి వచ్చాయి కదా, ఇంకా వచ్చి వాళ్ళు అన్నీ చెక్ చేసి మమ్మల్ని మార్నింగ్ అయితే డిశ్చార్జ్ చేశారనమాట. ఆ తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్.